హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో మనం ఈ జాకెట్ కట్ చేసుకోవడం ఎలాగో చూసాం కదా. ఈరోజు వీడియోలో ఈ జాకెట్ కుట్టడం ఎలాగో చూద్దామండి. ఇది నేను స్లోగా అన్ని డాట్స్ అన్ని ఎలా కుట్టుకోవాలి ఏంటని మీకు క్లియర్గా చెప్తానండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు జాకెట్ చాలా వరకు అర్థమవుతుంది. ఇది అంటే ఒకసారితో మీకు రాదండి, మీరు చూస్తూ చూస్తూ ఉంటే వస్తుందండి. ఇప్పుడు నేను చూ పెట్టే వీడియో మీకు డౌట్స్ ఉన్నప్పుడల్లా మళ్ళీ మళ్ళీ చూసుకుంటూ నేర్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనం మనం కట్ చేసిన పార్ట్లన్నీ ఇప్పుడు ఒకసారి చూపిస్తాను మీకు. ఇది బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్కి కింద మళ్ళీ మందంగా ఉండడం కోసం ఇలా ఒక ముక్క కావాలి. ఈ ఖర్చు పెట్టాం కదా, ఈ ఖర్చు నుంచి పైకి మనం ముక్క అతకాలి. ఇప్పుడు ఆ ముక్క ఎలా అతకాలో ఫస్ట్ చెప్దాం. తర్వాత ఇవి ఫ్రంట్ పార్ట్లు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే ఒకటే వస్తుంది. ఇలా తీయగానే మనకి అటు ఇటు అని తెలిసిపోద్ది. అంటే ఇప్పుడు పార్ట్లు వచ్చేసి ఎలా వస్తాయంటే మనకి కుడి పక్క ఒకటి రావాలి, ఎడం పక్క ఒకటి రావాలి. రెండు పార్ట్లని ఒకేలాగా మనం కుట్టామంటే రెండు ఒక పక్కే వస్తాయి, కుడి పక్క అయినా రావచ్చు లేదా ఎడం పక్క అయినా రావచ్చు. అందుకని ఆ పార్ట్లని ఎలా కుట్టాలి, రెండు పార్ట్లు ఉన్నప్పుడు కుడి ఎడమ రావాలంటే ఎలా కుట్టాలి, ఇవన్నీ క్లియర్గా చెప్తానండి. దీనికోసం ఇలా ఉన్నాయి కదా పార్ట్లు మనం కట్ చేసినప్పుడు, ఇది ఒక పార్ట్, ఇది ఒక పార్ట్. మనం ఫస్ట్ కట్ చేసిన వెంటనే మిషన్ దగ్గరకు వచ్చినప్పుడు లేదా అక్కడ కట్ చేసేటప్పుడు పెట్టేసుకోవచ్చు. ఇలా ఒక ఇంటూ గుర్తుపెట్టుకోవాలి. ఇటు పక్కన సేమ్ ఈ మడతని ఇలాగే ఉంచి మళ్ళీ ఇటు పక్కన కూడా ఇంటూ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మీకు నేను కుట్టేటప్పుడు ఇది ఎందుకు పెట్టామని చెప్తాను. తర్వాత హ్యాండ్స్ కూడా రెండు ఉంటాయి. మనం కటింగ్ చేసినప్పుడు బ్యాక్ పార్ట్ ఒకటే వస్తుంది, చేతులు రెండు వస్తాయి, ఫ్రంట్ పార్ట్లు రెండు వస్తాయి, క్రాస్ పార్ట్లు రెండు వస్తాయి. ఇలా రెండు రెండు వచ్చినట్టు అన్నిటికీ ఇలా ఇంటూ పెట్టేసుకోండి. అంటే ఇది పని కొంచెం ఈజీగా ఉండడం కోసం చెప్తున్నాను. ఇలా ఇంటూ పెట్టకుండా కుట్టామనుకోండి, మళ్ళీ మనం కుడి పక్క కుట్టామా ఎడం పక్క కుట్టామని కుట్టేటప్పుడు అర్థం కాదండి. అందుకని ఇలా పెట్టుకుంటే గుర్తుంటుంది. ఇవి చేతులు. తర్వాత ఇవి క్రాస్ పిల్లలు. క్రాస్ పిల్లలు కూడా రెండు ఉంటాయి, వాటి కూడా ఇట్లా ఇంటూ. ఇది మనం కట్ చేసేటప్పుడు డబల్ మడత మీద కట్ చేసాం, వీటిని ఓపెన్ చేసేసుకోవాలి. ఇది ఇక్కడికి మనం కట్ చేసింది పార్ట్లో చివరికి కట్ చేసాం. ఇప్పుడు ఏం చేయాలంటే హుక్స్లకి ఒక ముక్క తీసుకోవాలి, హుక్స్లకి కాజాలకి రెండు ముక్కలు. తర్వాత నడుము ముక్కకి వెనక మనం ఇప్పుడు చెప్పే పట్టీలా కట్టాలని దానికోసం ఒకటి తీసుకోవాలి. తర్వాత నెక్ ఒక ముక్కలు తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇది నార్మల్ జాకెట్ని కట్ చేశాను కాబట్టి నార్మల్ జాకెట్కి నెక్ వేసుకోవడం ఎలాగో కూడా నేను ఈ వీడియోలో చెప్తాను మీకు. ఇప్పుడు ఇది చెప్పాను కదా నిన్న చిన్న సైజే కాబట్టి మనకి ఇంత ముక్క వచ్చింది. అదే ఇప్పుడు ఎనభై పాయింట్ల ముక్కలో పెద్ద సైజు కుట్టాలంటే ఇంత ముక్క రాదు. అప్పుడు అడ్జస్ట్మెంట్లు ఉంటాయండి, అది తర్వాత వీడియోలో చెప్పుకుందాం. ఇప్పుడు ముందు కొంచెం మీకు అర్థం అవడం కోసం చిన్నగా చెప్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ దీనిలో ఇంతకు నడుము అనుకున్నాం కదా కనుక దానికోసం ఒక అంగుళన్నర వెడల్పు ముక్క తీసుకోండి. ఇలా అంగుళన్నర అంగుళన్నర ఇలా మార్క్ పెట్టుకుని కట్ చేసుకోవచ్చు, లేదా స్కేల్ ఉంటే డైరెక్ట్గా ఒక గీత కొట్టుకుని తీసుకోవచ్చు. ఇవి వెనక నడుము ముక్కలు. తర్వాత ఉక్సులు కాజాలకి ఉక్సులు కాజాలకి రెండు అంగుళాల వెడల్పు ఇలా తీసుకుంటారు రెండు ముక్కలు, ఇవి కూడా రెండు వస్తాయి.
ఇలా పక్కన పెట్టుకోండి. తర్వాత నెక్ కావాలి. నెక్ కావాల్సినప్పుడు నెక్కి వేసే ముక్కలు కూడా క్రాస్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇది స్ట్రైట్ అంటే నిలువు, నిలువులో సాగదు, వద్దు. అడ్డం కూడా తీయకూడదు, క్రాస్లోనే తీయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు చెప్పాను కదండి మీకు క్రాస్కి నిలువుకి తేడా ఏంటో. అలాగే ఇప్పుడు నెక్ కూడా క్రాస్లో తీసుకుంటేనే టైట్గా వస్తుంది నెక్. ఫ్రంట్ పార్ట్ కూడా టైట్గా ఉండడం కోసం మనం క్రాస్లో తీస్తామని చెప్పాను కదండి. ఈ నెక్ వేసే ముక్కలు కూడా అంతే, క్రాస్లో తీస్తే టక్ నెక్ సాగిపోకుండా స్ట్రైట్గా సాగిపోకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్క కూడా ఇది నిలువు, ఇది అడ్డం. ఇప్పుడు ఈ నిలువు అడ్డం అనేది ఎలా తెలుస్తుంది అంటే ఈ నేతను బట్టి తెలుసుకోవచ్చండి. అది ఎలా అంటే ఇప్పుడు ముందు ముందు మీకే అలవాటు అవుద్ది. ఒక రెండు మూడు జాకెట్లు చూస్తే ఈ దీనిలో ఉన్న నేతను బట్టి మనకు అర్థమైపోద్దండి. ఇలా ఉంటే నిలువు, ఇలా ఉంటే అడ్డం, ఆ రెండింటికి ఆపోజిట్లో ఇలా సాగేటట్టు తీసుకుంటే అది క్రాస్ అని అర్థమైపోద్ది. ఇప్పుడు ఇదిగోండి ఈ లైన్గా ఇప్పుడు నేను తీయబోతున్నాను, ఇలా తీస్తాను అంటే అది క్రాస్లోనే తీస్తున్నాను కటింగ్. అప్పుడు ఈ ముక్క ఇలా సాగుద్ది ఎలాస్టిక్ లాగా. ఇంకా మీకు నిలువు అడ్డం తెలియలేదంటే అది కూడా చూసుకోవచ్చు, ఇలా లాగి చూసుకోండి. ఇట్లా వచ్చిందంటే సాగట్లేదు అంటే అది నిలువు అన్నట్టు. ఇటు ఇటు అడ్డం కూడా సాగదు, అడ్డం నిలువు. ఇది వచ్చేసి నెక్కుకి అంగుళం పావు వెడల్పు. ఇలా టేప్తో పెట్టుకుని తీసుకోవచ్చు, లేదంటే స్కేల్తో గీత కొట్టుకునైనా ఇట్లా అంగుళం పావు అంగుళం పావు వచ్చేటట్టు ముక్కలు తీసుకోవాలి. ఎంత చిన్న ముక్కలు వచ్చినా పర్లేదండి, క్రాస్లో తీయాలి. సరిపోవట్లేదు కదా అని నిలువు కానీ అడ్డం కానీ తీయకూడదు. ఇలా ఎంత చిన్న ముక్కలు వచ్చినా ఎన్నింటిని మళ్ళీ జాయిన్ చేసుకోవాలి. మనకి రిబ్బన్ లాగా బారుగా జాయిన్ చేసుకోవాలి. ఇంకా మరి ఎంత చిన్న ముక్కలు అయితే ఏం చేయలేమండి, తప్పదు అనుకున్నప్పుడు ఎంత చిన్నవి కూడా జాయిన్ చేసుకోవాలి, తప్పదండి. ఇదొకటి ఇదొకటి ఇదొకటి. ఇప్పుడు ఈ మూడింటిని జాయిన్ చేస్తే మనకి సరిపోకపో సరిపోవచ్చు జాకెట్కి. సరిపోకపోతే ఇంకా ఇలా వేస్ట్ ఉంటుంది కదా, ఈ వేస్ట్లో మళ్ళీ తీసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇలా ఉన్నప్పుడు మనం మామూలుగా ఇప్పుడు ఈ గీత ఉంది కదా, ఇలా జాయిన్ చేసేయచ్చు. అలా కాకుండా కొంచెం ఒక అంగుళం ఎక్కువ రావాలనుకుంటే ఈ క్రాస్ ఉంది కదా, ఈ క్రాస్ కుట్టేటప్పుడు ఇలా కుట్టామనుకోండి తగ్గుద్ది, ఇలా కుట్టితే ఎల్లాకారం అవుద్ది. అలా కాకుండా ఇలా ఆపోజిట్లో పెట్టుకుంటే ఇలా వస్తుంది. ఇప్పుడు కుట్టేటప్పుడు దీని మీద మనం ఇలా పెట్టుకోవాలి. ఇట్లా ఎల్ షేప్లో వచ్చేటట్టు పెట్టుకుని కుడితే అది కుట్టేసిన తర్వాత క్రా స్ట్రైట్గా వస్తుంది. నేను ఈ వీడియోలో మీకు అన్ని అంటే కుట్లు మనం చెప్పిన వీడియోలో డ్రాయింగ్ కనిపించట్లేదు కదండి, అందుకని ఈసారి ఏం చేస్తున్నానంటే ఇప్పుడు ఈ జాకెట్కి దారం కొంచెం ఆపోజిట్ కలర్ వేస్తున్నాను, అప్పుడు కొంచెం బాగా కనిపిస్తుంది కుట్లు అని చెప్పి అట్లా వేస్తున్నాను అండి. మళ్ళీ ఏంటి కలర్ మ్యాచింగ్ వేయలేదు అని అనుకోవద్దండి, ఇది వేస్ట్గా నేను మీకు వీడియో చూపించడం కోసమే కుడుతున్నాను బ్లౌజ్, అందుకని ఇలా చేస్తున్నాను. ఇలా వేసాను కుట్టు.
ఇట్లా వస్తుంది ఇప్పుడు స్ట్రైట్గా. అట్లా అన్ని జాయింట్లు అలా చేసుకోవచ్చు. అదంతా రిస్క్ ఎందుకులే అనుకుంటే దీన్ని స్ట్రైట్గా ఇలా కట్ చేసైనా చేసుకోవచ్చు, ఇలా అర్థం కావట్లేదు అనుకుంటే. తర్వాత మనం కుట్టేది ఎప్పుడైనా సరే ఇప్పుడు రెండు పార్ట్లు జాయిన్ చేస్తాం. మ్యాక్సిమం అన్నీ రెండు పార్ట్లే ఉంటాయి, నాలుగు పార్ట్లు ఐదు పార్ట్లు జాయిన్ చేస్తే తక్కువ ఉంటాయి. ఇలా రెండు పార్ట్లు జాయిన్ చేసేటప్పుడు కింద ఉన్న పార్ట్ని ఇలా మంచిగా పెట్టుకోవాలి. అంటే ప్రతి క్లాత్కి లోన బయట అని ఉంటాయి కదా, మన పైకి షైనింగ్ ఉన్నది పైకి పెట్టుకుంటాం, కొంచెం షైనింగ్ తక్కువ ఉంది లోపల పెట్టుకుంటాం. ఇప్పుడు ఇలాంటి టూ పార్ట్ జాకెట్లకి అయితే లోన బయట అని ఉండదండి. అలా కాకుండా కొన్ని ఇప్పుడు చీరలో కానీ విడిగా తీసుకుని దానిలో ఏం కుట్టేటప్పుడు లోన బయట ఉంటుంది. అలా ఉన్నటికి కింద పెట్టుకునేది మంచిగా, అంటే పైకి మనకి అట్రాక్ట్గా ఉండేది పైకి పెట్టుకోవాలి, ఇలా ఉంచుకోవాలి. లోపల పక్కకి వెళ్ళేది లోపల అంటే కింద పక్కకు ఉంటుంది, అలా పెట్టుకోవాలి. పైన కుట్టేది ఆపోజిట్లో పెట్టాలి. అంటే ఇప్పుడు ఇది మంచి పక్కన పెట్టుకున్నాం కదా, దీనికేమో మంచి పక్క దీని కింద ఉండాలి, ఈ ముక్క కింద. అప్పుడు అది దాన్ని కుట్టాక ఇటు తిప్పుతాం కాబట్టి ఈ కింద ఉన్నది పైకి వస్తుంది. ఇలా ప్రతి జాయింట్కి అలాగే ఉంటుంది. ఇది గుర్తు ఒకటి పెట్టుకోండి. మళ్ళీ పీకేసాక అరే తిరగలు కుట్టామే అని మళ్ళీ పీకే కన్నా ముందే పెట్టు, ఇలా నేను చెప్పింది మీరు గుర్తుంచుకుని చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. తర్వాత అండి ఇప్పుడు నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నా కదా, నేను ఈ ఇప్పుడు మిషను ఎలా తొక్కాలని చేశాను కానీ మిషన్కి దారం ఎలా ఎక్కించాలి, ఎలా కుట్లు వేసుకోవాలి చెప్పలేదు ఇంకా. దీని తర్వాత నెక్స్ట్ వీడియోలో అదే చెప్తానండి. ఆ తర్వాత నుంచి ఇంకొంచెం పర్ఫెక్ట్గా కొలతలన్నీ మళ్ళీ ఇంకోసారి చెప్తానండి. నిన్న నేను రఫ్గా చెప్పేశాను కదా, అంటే ఆ జాకెట్తో అని. తర్వాత కొలతలు తీసుకుని ఎలా కట్ చేసుకోవాలో కూడా చెప్తాను. ఆ తర్వాత ప్రిన్సెస్ కటింగ్ ఇవి కూడా చెప్పుకుందామండి. ఇంకా ఈ ముక్కలన్నీ ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఒక ముక్క చూపించాను కదా, అర్థమైపోద్ది కదా. ఇంకా కంప్లీట్గా అన్నీ చేస్తాను. అన్నీ చెప్పించాలంటే ఇప్పుడు ఈ నెక్ జాయింట్లన్నీ లేట్ అయిపోతూ ఉంటుంది కదా, ఈ జాయింట్లన్నీ నేను వేసేస్తాను, తర్వాత మళ్ళీ చెప్తాను మీకు వీడియో. ఇలా మొత్తం కుట్టేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంతో మనకు పని లేదు, కానీ మీకు ముందు జాయింట్ వేయడం చూపిస్తానని చూపించేసాను. ఇది పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఫస్ట్ ఇప్పుడు నేను కుట్టేటట్టుగానే కుట్టాలి అనుకుంటే కనుక నేనైతే ఎలా కుడతానంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్ కంప్లీట్ చేసుకుంటాను. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇది కలిపేద్దాం. ఇప్పుడు దీనికి వచ్చేసి ఇలా అంచు వచ్చింది, ఒక సైడ్ అంచు వచ్చి ఇలా క్రాస్ వచ్చినాయి. ఇలా క్రాస్ వచ్చినప్పుడు ఈ అంచు ఇటు పక్కకే రావాలనుకున్నప్పుడు ఇందా నేను చెప్పాను కదా ఇలా ఇలా కుట్టండి అని, ఇలా కుట్టడానికి రాదు. ఇప్పుడు ఇలా కుట్టామనుకోండి, ఈ అంచు ఇటు వెళ్ళింది, ఈ అంచు అటు వెళ్ళింది. ఇలా క్రాస్ వచ్చినట్టు మాత్రం ఇంకా అది జాయింట్ చేయాల్సి వస్తే ఇలాగే రెండు అంచులు పక్క పెట్టి ఇక దీన్ని ఇలాగే కట్ చేసి కుట్టాలి. అండ్ దీన్ని కూడా ఇందాక మనం చెప్పినట్టుగా ఇలా కుడితే మళ్ళీ ఈ అంచు ఇటు వెళ్తుంది, దీని అంచు ఇటు వస్తుంది. అది కూడా అలాంటివన్నీ ఉంటాయండి. అంటే అలాంటి ఇప్పుడు మీకు అంత అవసరం ఉండదు, నేను ముందు ముందు మళ్ళీ చెప్తాను. ఇప్పుడు ఈ జాయింట్ ఇలా చేసుకుందాం. ఈ ముక్క అంటే మన పొడవు చాలలేదు, దానికోసం జాయింట్ వేస్తున్నాను. ఇది ఇలా జాయింట్ వేసుకుని ఇప్పుడు పాదం ఖర్చు అంటే ఇదిగోండి ఇలా దీన్ని మీకు చెప్పాను కదా, పావు ఇంచు పావు ఇంచు కన్నా ఒక పాయింట్ ఉంటుంది కరెక్ట్గా అయితే మనం ఆ రంగులో పెట్టుకుంటామని. ఇదిగోండి ఇక్కడ నుంచి ఒకటి రెండు ఇది మూడో పాయింట్. మనం కుట్టే ఖర్చు ఏదైనా ఇంతే ఉంటుందండి. ఒకసారి మీకు క్లియర్ కనిపిస్తుందో చూడండి.
దీన్ని మనం అరంగుళం పెడతాం ఇంత కొంచెం. అంటే ఒకవేళ కుట్టేటప్పుడు కొత్త వాళ్ళు ఏమవుతుందంటే కొంచెం ఖర్చులు ఎక్కువ వెళ్తాయి, ఖర్చులు ఎక్కువే పెట్టండి మీరు ఫస్ట్ కుట్టేటప్పుడు. తక్కువ పెడితే పిగిలిపోయే ఛాన్స్ ఉంటాయి. అందుకని ఇంత అరంగుళం ఉండేలాగా చూసుకోండి. అరంగుళం అంటే ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలంటే ఇప్పుడు నేను కుట్టిన దానికన్నా ఇంకొక పాయింట్ యువతలకి అలా వచ్చేలాగా చూసుకుని కుట్టుకోండి ప్రతి జాయింట్. తక్కువ వేస్తే ఏమవుద్దంటే మీరు ఫస్ట్ కుట్టేటప్పుడు సరిగ్గా కుట్టకపోతే పిగిలిపోద్దండి. ఇప్పుడు ఈ భాగంలో కూడా మొత్తం జాయింట్ అంతా అయితే చేస్తానండి. మరీ ఎక్కువ లెంగ్త్ అయిపోతుంది అనుకుంటే కనుక ఎంతవరకు అయితే అంతవరకు చేస్తాను. ఇరవై నిమిషాల లోపు ఎంత వీడియో వస్తే అంతవరకు చేస్తానండి. మళ్ళీ రెండో పార్ట్గానే చేసుకుందాం. అంటే ఎక్కువ ఉండి చేసేయచ్చు కానండి, ఎక్కువ చూడాలంటే మీకు బోర్ కొట్టేస్తుంది, ఎక్కువసేపు చూడలేరు, ఫోన్లో నెట్ కూడా ఉండకపోవచ్చు అంత పెద్ద పెద్ద వీడియోలు చూడాలంటే. అందుకోసం అని చెప్పేసి నేను ఇరవై నిమిషాల లోపు వచ్చేలాగా చేస్తాను. దానిలోనే ఎంతవరకు మీకు అర్థమయ్యేలో అంతవరకు అర్థమయ్యేలాగా నేను అంటే క్లియర్గా చెప్పడానికి చూస్తాను. కొంచెం టైం ఎక్కువ పెట్టినా క్లియర్గా అర్థం అవడానికి చూస్తాను. తర్వాత అండి ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఇలా కింద పెట్టేసుకుని దానిపైన ఇదిగోండి ఇప్పుడు ఈ జాయింట్ పైకి వచ్చేలాగా, అంటే పై పక్కకు ఉండేలాగా పెట్టుకోవాలి. అంటే చెప్పాను కదండి, కింద మంచిగా పెట్టుకోవాలి, పైది తిరగలు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇంక ఇదే రకంగా పాదం కుట్టు కుట్టేసుకోండి. ఇప్పుడు ఈ మిషన్ మీద నాకు కొంచెం కుట్టడానికి ఈజీగానే ఉంటుందండి. తర్వాత చిన్న మిషన్ మీద కుట్టేటప్పుడు కొంచెం అంటే మిషన్ అలవాటు లేని వాళ్ళకి మరీ కష్టంగా ఉంటుంది. అది స్టార్టింగ్ నుంచి నేను మళ్ళీ రేపు చెప్తాను. ఇప్పుడు ఇది ఈ మిషన్ కాబట్టి ఇంత ఫాస్ట్గా అట్లా వచ్చేసింది. చిన్న మిషన్ మీద తొందరగా రాదండి, నాకైనా రాదు ఇప్పుడు. అలా అని ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ మిషన్ కొనొద్దులేండి, ఈ మిషన్ కొనాలంటే చాలా అవుద్ది, మీకు ఇబ్బంది కూడా. ఫస్ట్ చిన్న మిషన్ మీద నేర్చుకోవాలి. దీని మీద ఎంత ఫాస్ట్గా మీరు కుట్టాలన్నా ఫస్ట్ ఫస్ట్ రాదండి. ఇప్పుడు ఉన్నదాన్ని ఇట్లా గీరేసాం, ఈ ఖర్చు కిందకు వచ్చేలాగా, అంటే ఈ ముఖం మీదకి వచ్చేలాగా. మీకు ఇది కూడా క్లియర్గా చూపించాలంటే ఇలా కిందకి ఇలా పెట్టేసుకుని ఈ ఖర్చు మీదకి కుట్టుపడేలాగా ఇప్పుడు ఒక కుట్టు వేసాం, ఇంకో కుట్టు కూడా వేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఆ కుట్టు ఈ పార్ట్ మీద కాకుండా దేని మీదకి రావాలి, ఎడ్జ్ కుట్టేసుకోండి ఇప్పుడు. అది ఇప్పుడు రేపు మీరు నేను మిషన్ నేర్ప చెప్పాక ఎలా కుట్టాలనేది ఇలా స్ట్రైట్గా కుట్లు వచ్చేదాకా నేర్చుకోవాలి మీరు. అంటే వేస్ట్ క్లాత్ మీద కుట్టడం, ఇంకా పని పాత ఏం చిరిగిపోయిన ఉంటాయి కదా వాటిని కుట్టడం, ఇలాంటి ప్రాక్టీస్ చేయాలి బాగా మీరు. అది చేయడానికి కొంచెం టైం ఎక్కువ పట్టచ్చు, ఒక వారం అయినా పట్టచ్చు. అంటే ఎంత ట్రైనింగ్ అయినా నీట్గా రావడం రావాలి మన కుట్లు. నీట్గా వచ్చే వరకు ట్రైనింగ్ అయ్యాకే ఇలాంటి క్లాత్లు కుట్టుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ జాకెట్ కుట్టేస్తామంటే రాదు. రౌండ్ షేప్ తిరగాలన్నా, ఇప్పుడు డాట్స్ కుట్టేటప్పుడు వీ షేప్లో కుట్టాలన్నా అట్లాంటివి రావు. అందుకోసం మిషన్ ట్రైనింగ్ కావాలి మీరు. ఇప్పుడు దీన్ని ఇలా గీరేసుకున్నాం లోపలికి, ఈ ముక్కని లోపలికి గీరేసుకున్నాం. దీనికి చేతి పని చేసుకుంటాం. తర్వాత మీకు చేతి పనులు కూడా చెప్తాను నేను మళ్ళీ. ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ సెంటర్ పాయింట్ ఉంది కదా, మనం బ్యాక్ పార్ట్కి పెట్టుకున్నది ఇలా ఫోల్డ్ ఉంటుంది, మనం కట్ చేసినప్పుడు పెట్టుకున్న ఫోల్డ్. ఈ ఫోల్డ్ దగ్గర నుంచి ఈ చివర మనం ఖర్చుకి అంగుళన్నర పెట్టాం. ఈ అంగుళన్నర తీసేయాలి. అటుపక్క కూడా అలాగే తీసేసి, ఇదిగో డ్రాయింగ్ ఉంది కాబట్టి ఇటుపక్క తెలుస్తుంది. ఇక్కడ నుంచి ఇది తీసేస్తే మిగిలిన దాని వరకు మధ్యలోకి మడతేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఇక్కడికి వచ్చేలాగా ఇలా మడతేసుకుని ఇది ఎక్కడ వస్తే అక్కడ ఇక్కడ నుంచి డాట్ ఒక నాలుగు అంగుళాలు ఫస్ట్ కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. ఇది ఎలా వస్తుందంటే వి షేప్. ఇక్కడ స్టార్టింగ్ పాదం ఖర్చు మొదలు పెడతాం, ఇక్కడికి తేల్చేయాలి.
ఇలా కుట్టేటప్పుడు ఏదైనా సరే కుట్టు ఇలా రఫ్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా కుట్టుకోవాలి డాట్. ఈ డాట్ అయిపోయిన తర్వాత ఇలా తీసేసుకుని ఇలా వచ్చేయాలి, ముడత రాకూడదు. ఇక్కడ స్ట్రైట్గా ఇలా వచ్చేసేయాలి. మనం ఇప్పుడు క్రాస్గా కుట్టాం అలానే ముడత రాకూడదు, చూసారా ఇట్లా ఉండాలి. అదే టైప్లో మళ్ళీ ఇది కూడా ఇక్కడ నుంచి ఇటుపక్క మళ్ళీ అంగుళన్నరకు వదిలేయాలి కదా, ఇట్లా వదిలేసుకుని మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా పాదం కుట్టు స్టార్ట్ చేసుకుని మళ్ళీ పొడవు నాలుగు అంగుళాలు ఇలా టేప్తో అయినా కొలుసుకోవచ్చు, లేదా అటుపక్క డాట్ కుట్టాం కదా ఆ డాట్ ఎంత ఉందో అక్కడ వరకు, అంటే రెండు సమానంగా రావాలి కాబట్టి రెండు ఒకేలాగా ఉన్నాయో లేవో చూసుకోవాలి. ఇప్పుడు ఈ జాకెట్ నేను మామూలుగా కుట్టాలంటే ఒక ఇరవై నిమిషాల లోపల కుట్టేయచ్చు టూ బయట కాబట్టి, లేదా అరగంటలో కుట్టేయచ్చు. ఇప్పుడు మీకు వీడియోలు చెప్పడానికి ఇది చాలా టైం పట్టొచ్చండి, అందుకని సగమే చెప్తా అన్నాను. ఇలా అన్నీ స్లోగా అర్థమయ్యేలా చెప్పాలంటే టైం పడుద్ది బాగా. మరి ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది మనం కుట్టుకోవడం. నెక్ అంటే తర్వాత వేసుకుంటాం షోల్డర్ వెళ్ళిపోయాక. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేసి ఇప్పుడు చేతులు తీసుకుందాం. ఈ చేతులు తీసుకున్నప్పుడు ఇందాక ఇంటూలు పెట్టుకున్నాం కదా, ఈ ఇంటూలు ఇలా తీసాం అనుకోండి మడత, దీన్ని కూడా ఇలా పైకి వచ్చేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇంటూ దీని పైన ఉంది, మనం కుట్టేటప్పుడు ఇలా పైన ఉంది అంటే కుట్టేసిన తర్వాత లోపలికి వెళ్తాయి. ఇప్పుడు కుట్టేటప్పుడు పైకి ఉండేలా చూసుకోవాలి. ఇలా ఉంచుకుని ఫస్ట్ ఒక పాదం ఖర్చుకి అంటే అరంగుళం ఖర్చుకి, మీకు నేను అంటే మిషన్ భాషలో మనం పాదం ఖర్చు అంటాం కాబట్టి నేను అలాగే చెప్తాను, ప్రతిసారి నేను అరంగుళం అని చెప్పను. అదేంటండి అరంగుళం అన్నారు ఇప్పుడు పాదం అంటున్నారు అనుకోవద్దండి, రెండు ఒకటే, పాదమైనా అరంగుళమైనా. అంటే చెప్పాను కానీ పాయింట్లో ఒక్క పాయింట్ తేడా ఉంటుంది అంతే. ఇలా మడి చేసుకోండి. ఇది ఇంటూ పైకి వచ్చింది కదా, సేమ్ దీన్ని కూడా ఇంటూ పైకి వచ్చేలాగానే పెట్టాలి. ఇలా రెండు కుట్టేసుకుని వీటిని కూడా మనం కట్ చేసేటప్పుడు అంగుళం పావు పెట్టాం, ఫస్ట్ పావు ఇంచు మడి చేసాం, ఈ తర్వాత అంగుళం కరెక్ట్గా ఇంత ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసింది ఎలా ఉంటుందంటే అండి, మనం ఇంకా టేప్తో ఏం కొలుసుకోకర్లేదు కుట్టేటప్పుడు, కరెక్ట్గా మనకు కావాల్సిన సైజ్ వచ్చేస్తుంది. ఇలా రెండు చేతులు ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఈ ఫోల్డ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చేతులు ఉన్నాయి కదా, ఈ రెండు ఇలా ఒకేలాగా పెడితే ఈ పై షేప్ ఒకలాగా రాకూడదు, ఆపోజిట్గా రావాలి. అంటే ఇప్పుడు ఇదిగోండి ఈ రెండు మడత పైకి వచ్చేలాగా పెట్టాను చూసారా, ఇలా పెట్టామంటే ఈ పై షేప్ చూసారా, ఇటుపక్క ఈ కిందది ఎక్కువ వచ్చింది. ఫోల్డ్ అంటే రెండో కలర్ కాబట్టి మీకు తెలిసినాయో లేదో ఇక్కడ చూడండి, ఇలా తేడా ఉంటుంది. ఇటుపక్క ఇది పైకి ఎక్కువ రావాలి, అంటే రెండు ఒకేలాగా రాకూడదు, ఒకటి అటు ఒకటి ఇటు రావాలి కాబట్టి మనకి ఒకటి కుడి పక్కకి ఒకటి ఎడం పక్కకి, ఇలా రెండు ఒకలాగా పెట్టినప్పుడు ఆపోజిట్గా ఉండాలి డిజైన్. అదే రకంగా రెండు ఇట్లా ఎదురు అంటే రెండు ఇది పై మంచిగా తిరగలు పెట్టాం, దీని మీద ఇది మంచిగా పెట్టాం అనుకోండి, కింద తిరగలు పెట్టాం పైది మంచిగా పెట్టాం అనుకోండి, ఇప్పుడు షేప్ సరిపోవాలి కరెక్ట్గా. అంటే మనం ఫ్రంట్ డౌన్ తీసుకుంటాం కదా, ఒక సైడ్ తీస్తాం డౌన్, ఆ డౌన్ తీసింది రెండు ఒకేలాగా ఉండాలి.
ఇలా చూసుకోవాలి ఫస్ట్ చేతులు రెండు. ఇదంతా మనం చూసుకోవడం తెలియట్లేదంటే చెప్పాను కదండి, ఇలా ఇంటూ పెట్టేసుకుంటే ఫస్ట్ కరెక్ట్గానే వచ్చేస్తాయి, ఇంక తేడా ఉండదు. ఇప్పుడు చేతులు అయిపోయినాయి. తర్వాత ఇప్పుడు ఫ్రంట్లు చెప్తాను. ఈ ఫ్రంట్లు కుట్టేటప్పుడు నిన్న మనం పెట్టుకున్నాం కదా గుర్తుకి రెండు పావు డాట్ కుట్టాలని, ఇక్కడ నుంచి ఖర్చు తగిలిపి రెండున్నర అనుకున్నాం. ఆ రెండున్నర ఎక్కడికి వస్తుందో అక్కడ మార్క్ పెట్టుకోవాలి. అదే రకంగా అటుపక్క కూడా రావాలంటే ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ టూ బైట్ది కూడా చాలా ఈజీగా ఉంటుందండి. తర్వాత లైనింగ్ అయ్యి కుట్టేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది. అప్పటికల్లా మీరు ఇవన్నీ నేర్చేసుకుంటే అప్పుడు ఇలా ఈజీగా ఉంటాయి. ఇటు రెండు పావు వచ్చిందంటే ఈ గీత దాటి వెళ్ళకూడదని చెప్పాను కదా, ఈ లైన్గా అటుపక్క కూడా పెట్టుకోండి. ఫస్ట్ నేను చెప్పేది ఇది దాటి వెళ్ళకూడదు అనేది చెప్తున్నాను, అందుకే ఇక్కడ మార్క్ పెట్టుకోండి. తర్వాత ఎక్కడ కుట్టాలనేది ఈ డాట్ వేసాక వస్తుంది. ఇట్లా రెండు గుర్తులు పెట్టేసుకుని అటుపక్క ఇటుపక్క. తర్వాత ఇది కూడా అంతే అండి, ఇక్కడికి వస్తుంది. దీనికి ఇటుపక్కకి అంటే రెండు ఒకేలాగా రావాలి కదా పార్ట్లు మళ్ళీ, అందుకని. ఇదిగోండి ఇప్పుడు ఇలా ఉంది పార్ట్. మీకు ఇంకోటి అంటే అటు కుడి ఎడమ అనేది అర్థం అవడం కోసం మళ్ళీ చెప్తున్నానండి. ఇది రెండు మూడు సార్లు చెప్తున్నాను మీకు ఇబ్బందిగా అనిపిస్తుందేమో, కానీ ఇలా చెప్తే కొత్త వాళ్ళకి గుర్తుంటుందని మళ్ళీ మళ్ళీ రెండు సార్లు చెప్తున్నాను. లేదంటే మన వీడియో కూడా ఇంకా ఫాస్ట్గా చేసుకోవచ్చు ఒకసారి చెప్తే. అలా చెప్తే మీకు అంటే మీరు అంటే కొంచెం పని వచ్చిన వాళ్ళకి అర్థం అవుతుందండి, పని రాని వాళ్ళకి కష్టం కాబట్టి ఇలా రెండు సార్లు చెప్పాల్సి వస్తుంది. అంతేకాని నాకు రెండు మూడు సార్లు చెప్తే టైం ఎక్కువ పట్టేస్తుంది. అయినా కానీ ఎందుకు చెప్తున్నానంటే మీకు గుర్తుంటుందని చెప్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఇలా ఇది లోపల కాబట్టి ఇప్పుడు దీనికి మనకి రెండిట్లో చంక, ఇది మెడ, మెడ అనేది చిన్నగా ఉంటుంది, చంక ఇలా వెడల్పు ఉంటుంది. ఇలా దీన్ని బట్టి అర్థమవుతుంది కదా మీకు. ఇలా అర్థమైనప్పుడు ఇది ఇప్పుడు పైకి ఏదంటే ఇది లోపలికి వెళ్ళద్ది అనుకున్నాం కదా, ఇలా కుట్టినప్పుడు సేమ్ ఈ పార్ట్ కూడా ఇలాగే కుట్టామనుకోండి. అంటే ఇప్పుడు మనం ఇలా గుర్తుపెట్టేసుకున్నాం ఇటు పక్క, కానీ అలా గుర్తుపెట్టకుండా ఒకవేళ ఇలాగే కుట్టామే అనుకోండి, ఇప్పుడు ఏమైంది, మెడ ఇటే వచ్చింది, దీనికి మెడ ఇటే వచ్చింది. అప్పుడు ఏమవుద్ది మనం వేసుకున్నప్పుడు, ఇప్పుడు ఈ పార్ట్ ఈ నెక్ ఇటు వచ్చింది అంటే ఎడం పక్క పార్ట్, ఇదేమో చంక, ఇది మెడ, ఇది ఎడం పక్కది వచ్చింది. ఇది కూడా ఎడం కుట్టినప్పుడు ఇలా రెండు వస్తే మరి ఇటుపక్క ఏం చేయాలి, మరి ఇటుపక్క రావాలి కదా, కుడి పక్కది కుడి పక్కకి ఇలా రావాలి కదా నెక్, అలా రాదు. అందుకని రెండింటిని ఇలా ఒకేలాగా వచ్చేలా కుట్టకూడదు. ఒకటి ఇలా కుట్టామంటే రెండోది ఇలా వచ్చేటట్టు కుట్టాలి. ఇప్పుడు అది ఎలా అంటే ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తాం చూడండి. ఇప్పుడు ఇది ఉంది ఈ పార్ట్, ఈ డ్రాయింగ్ ఎప్పుడైనా సరే మనం ఇప్పుడు వేస్ట్ క్లాత్ మీద అంటే ఎలా అయినా కుడతాం, ఒరిజినల్ క్లాత్ మీద కుట్టేటప్పుడైనా సరే డ్రాయింగ్ ఉన్నది లోపలికి వెళ్ళేలాగానే చేసుకోవాలి. ఇదిగోండి ఇంత మనం ఇది కట్ చేసాం కదా, ఇది కట్ చేసినప్పుడు ఇట్లా మార్క్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి పైనుంచి అయినా సరే, ఇప్పుడు నేను ఇలా పైనుంచి చేస్తున్నాను, దాన్ని చూపిస్తాను మళ్ళీ మీకు. ఇలా రఫ్ చేసుకుని ఈ డాట్ ఎలా ఉందో ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు అటు పైనుంచి వేసాం, ఈ పార్ట్ ఎలా వేసాం, ఈ ఉక్సులది తక్కువ వచ్చింది, కిందది ఎక్కువ వచ్చింది వెడల్పు. ఇట్లా ఈ వెడల్పు ఇలా వేసుకుని అటు నుంచి కుట్టుకొచ్చాం. ఇప్పుడు దీనికి అదే రకంగా మడత వేసుకుని కింద నుంచి పైకి కుడతాం. అదే పైనుంచి కింద కుట్టాం, ఇది కింద నుంచి పైకి కుడతాం. ఇది కూడా ఒక గుర్తు. అంటే అసలు ముందు మనం ఇంటూరు పెట్టుకోకుండా పొరపాటు మొదలు పెట్టామంటే ఈ రెండు ఒకేలాగా వచ్చినాయి ఆపోజిట్ వచ్చినాయి తెలియటానికి ఇది ఒకటి అనమాట. ఇలా మడత పెట్టినప్పుడు అది పైనుంచి వచ్చింది, ఇది కింద నుంచి వచ్చింది. దీన్ని నెక్ ఇటు ఉంది, దాని నెక్కు అటు ఉంది. ఇది ఒక గుర్తు. ఇలా కూడా కుట్టుకోవచ్చు. లేదంటే ఇలా ఇంటూ ఉన్నప్పుడు ఇబ్బంది లేదండి, ఇంటూ వేసుకోండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది, ఇదంతా కష్టం. కానీ ఇలా ఈ డాట్స్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు అసలు మెయిన్ పాయింట్, ఈ డాట్ కుట్టేసాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి అంగుళం కరెక్ట్గా ఒక మార్క్ పెట్టుకోండి, అంటే రౌండ్గా. ఇది కొన్ని రోజులు మీకు అలవాటు అయ్యే వరకు, అయిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది మీకు. ఇలా పెట్టుకున్నాక ఇక్కడ కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోండి. ఇది ఎక్కడికి వస్తే అక్కడే. ఇప్పుడు చూసారా, ఇది నెక్ ఎంత వచ్చింది, ఈ పార్ట్ ఇక్కడికి వచ్చింది. ఇది చెప్పాను కదా, నెక్ వాడేదాన్ని బట్టి ఈ సైజ్ మారిపోద్ది. ఇక్కడ మొన్న ఒక కటింగ్ అప్పుడు ఇప్పుడు మీకు చెప్పాను, దాన్ని బట్టి అర్థం చేసుకోండి. నెక్ని బట్టి ఈ సైజ్ మారిపోద్ది, దానికి దీనికి సెంటర్ రావాలని అట్లా లేదు. ఈ డాట్కి అంగుళం పైన, అంగుళం అంటే ఈ సైజు కండి, అది కూడా మళ్ళీ సైజ్ మారినప్పటికల్లా ఇది ఇంకా కొంచెం సైజ్ పెరగచ్చు తగ్గొచ్చు, అది అన్ని క్లియర్గా చెప్తాను మీకు, ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్దాం. ఇలా ఈ గీత దాటి, ఇప్పుడు ఈ కుట్టిన ఉంటుంది కదా ఈ గీత, ఈ గీత దాటి యువతలకి రాకూడదు. ఇప్పుడు సేమ్ దీనికి కూడా అలాగే ఇక్కడ పైన అంగుళం పావులు ఇట్లా పెట్టుకుని ఇక్కడ మడిచేసి ఇట్లా సమానంగా, అంటే ఈ రెండు పార్ట్లు ఇలా సమానంగా వచ్చేలా చూసుకోవాలండి. మళ్ళీ మనం ఇలా మార్క్ పెట్టినప్పుడు ఈ రెండు పార్ట్లు ఇలా గీత గీసినట్టుగా సమానంగా ఉండాలి, అంతేగాని ఇలా వెళ్ళిపోయో లేకపోతే ఇట్లా యువతలకి వెళ్ళిపోయో అలా రాకూడదు. అదొకటి గుర్తుపెట్టుకోండి, ఈ రెండు సమానంగా రావాలి. అది ఇప్పుడు ఒకవేళ మీలో ఎవరైనా కొంచెం కటింగ్లు వచ్చి మిషన్ కుట్టడం అలవాటు ఉన్న వాళ్ళు ఈ వీడియో చూసి ఇంతవరకు ప్రాక్టీస్ చేయండి. ఈరోజు ఇంకా వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది కాబట్టి ఇంకా ఎక్కువ చెప్పనండి, ఇంకా ఆపేస్తున్నాను. ఈ డాట్స్ వరకు చెప్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ రెండు వేసాం కదా. ఇప్పుడు నేనేం చేయకుండానే మామూలుగా ఇది ఇటు ఇది ఇటు ఇలా ఫోల్డ్ వచ్చేస్తుంది కదా, చూసారు కదా. ఇదే రకంగా ఈ సెంటర్ పాయింట్ దగ్గర ఇలా పట్టుకుంటే ఇలా వచ్చింది చూసారా. ఇక్కడ నుంచి ఇది ఎక్కడికి వస్తే ఫోల్డ్ అక్కడికి, అంటే మనకి ఇలా చూసుకోండి మడత. ఇది కూడా ఇక్కడ ఎక్కువ తక్కువ రాకుండా సమానంగా వచ్చేలాగా చూసుకోవాలి. ఇది ఇట్లా మడిచినప్పుడు కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకుని ఈ ఫోల్డ్ చూస్తారు కదా, ఇట్లా వచ్చేసి ఇలా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ సంక చంకలోంచి ఇటు, ఇప్పుడు ఇక్కడికి వచ్చింది వి షేపు. ఇక్కడ నుంచి పైకి అంగుళం, అంటే ఇవేమో ఇక్కడ నుంచి ఇక్కడ అంగుళం వదిలేసాం, అక్కడికి దీన్ని కుట్ట రాకూడదు, ఇక్కడ నుంచి ఇక్కడ అంగుళం వదిలేయాలి. అంటే అసలు అయితే ఇక్కడ కుడితే బాగుంటుంది, కానీ మన ఇప్పుడు మన ఏరియా వాడేవాళ్ళు ఇక్కడ ఎంత లూజ్ గ్యాప్ ఉండేలాగానే వాడతారు. ఇలా కూడా కుడితే అంటే స్ట్రైట్గా వచ్చి బాగుంటుంది, కానీ అలా అందరూ ఇష్టపడరు, అందుకని ఇక్కడ గ్యాప్ పెట్టుకోండి. కొంతమంది కావాలంటే తర్వాత మీరు ట్రైనింగ్ అయ్యేలా చేసుకోవచ్చు.
ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకే అండి, ఇప్పుడు ఈ ఇదే వీడియోలో మొత్తం చెప్తే చెప్పాను కదండి, లెంగ్త్ ఎక్కువైపోతుంది, కష్టం అయిపోద్ది, మీకు కూడా అన్నీ గుర్తుపెట్టుకోవాలన్నా కష్టంగా ఉంటాయి. అందుకే ఈ రోజు ఇంతవరకు ట్రైనింగ్ అయ్యి ఆ తర్వాత మళ్ళీ ట్రైనింగ్ అయితే సరిపోద్ది. ఇదిగోండి షేప్ వచ్చింది కదా, ఇలా మడుచుకుని ఇక్కడ నుంచి ఇది ఎక్కడికి వస్తుందో ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా కుట్టేసుకోండి. ఇటు ఈ గీత ఉంది కదా, ఈ గీత దాటి ఎలా కుడుతుందని చెప్పేది ఇక్కడ వరకు అండి. ఇదండి ఇంతవరకు చెప్తున్నాను ఈ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.